Bigg Boss హౌస్లో మొత్తానికి నిన్నటి రోజున 3 టాస్క్ల్లో అయితే ఆడడం జరిగింది. ఫైనల్గా నిఖిల్ టీం అయితే రేషన్ మేనేజ్మెంట్లో గెలవడం జరిగింది. ఈ భాగంగానే బిగ్ బాస్ హౌస్మేట్స్ అందరినీ అయితే డైనింగ్ ఏరియా దగ్గరికి పిలిచి నిఖిల్ నీకు లగ్జరీ రేషన్ అయితే అందించడం జరుగుతుంది. ఇక అభినవీన్ టీంకి మీకు నార్మల్ రేషన్ అయితే వస్తుంది. బజర్ మోగగానే నిఖిల్ ముందుగా వెళ్తాడు. ఆ తర్వాత నెక్స్ట్ బజర్కి అయితే అభి వెళ్ళడం జరుగుతుంది అంటూ బిగ్ బాస్ చెప్తారు. ఇక నిఖిల్ వెళ్ళిన దాంట్లో అన్ని సామాన్లు అయితే ఉంటాయి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అంటూ చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇక వెళ్ళిన వెంటనే అన్ని అవసరమైనవన్నీ చాలా ఫటాఫట్మని తీసుకుంటూ కనిపిస్తాడు. కానీ అభయ్ నవీన్కి చూస్తే రేషన్ అయితే ఏమీ పెద్దగా ఉండదు. అలానే చిన్న చిన్న బొట్టల్లో అయితే వాటిని ఎత్తుకోవాల్సి ఉంటుందని చెప్తారు. ఇక బయట హౌస్మేట్స్ అందరూ కంగారు పడుతూ ఉంటారు, వీళ్ళిద్దరు లోపలికి వెళ్ళి ఏ ఐటమ్స్ కొంటున్నారా అనేది. అయితే ఇక్కడ నిఖిల్ టీంలో మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి. అవన్నీ చాలా స్పీడ్గా అయితే ఎత్తుకుంటూ వచ్చేసాడు. అభయ్ నవీన్ టీంకి అయితే చాలా తక్కువ రేషన్, అలానే తక్కువగా సరిపడే వాటిని అయితే ఇవ్వడం జరిగింది, కాస్ట్లీ ఐటమ్స్ కాకుండా. ఇక ఫైనల్గా 3 బజర్స్ కూడా మోగడంతో ఇద్దరు ఫుల్గా అలసిపోయి ఉంటారు. ఇక హౌస్మేట్స్ అందరూ కంగారు పడుతూ ఉంటారు, ఇద్దరు ఏమేమి తీసుకున్నారా అనేది. ఇక వీరిద్దరికి హెల్ప్ చేసేందుకైతే లోపలికి మరికొంతమంది అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, నిఖిల్ అయితే చాలా అంటే చాలా అలసిపోయినట్లు కనిపిస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన కొంత సమయంలోనే హౌస్కి వారానికి సరిపడే రేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి. ఇక నిఖిల్కి హెల్ప్ చేయడానికి అయితే పృథ్వీ లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఇక లోపల రేషన్ చూస్తే ఫుల్గా అయితే ఎంతో ఫ్రెష్గా ఉన్నాయి. వాటన్నిటిని అయితే తీసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ అయితే బిగ్ బాస్ మరో టాస్క్ అయితే ఇవ్వబోతున్నాడు. అదే ఎగ్స్ టాస్క్ అయితే కలెక్ట్ చేయాలి అంటూ ఇవ్వబోతున్నాడు అనమాట. ప్రెసెంట్ అయితే రేషన్ టాస్క్ ఇలా కంప్లీట్ అయిపోయింది. ఏది ఏమైనా నిఖిల్ పార్టిసిపేట్ చేసే విధానం చాలా స్పోర్టివ్గా ఉండడమే కాకుండా తను విన్నింగ్ లక్షణాలతో ముందుకు వెళ్ళిపోతున్నాడని చెప్పుకోవచ్చు. మరి మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి.